రసాయన సాగుతో నష్టపోయిన రైతాంగాన్ని ప్రకృతి సేద్యం ఆదుకుంటోంది. తక్కువ పెట్టుబడితో రాబడి ధీమాయిస్తున్న ఈ సాగును ఎక్కువ శాతం మంది రైతులు అనుసరిస్తున్నారు. ఇలాంటి వారితో పోలిస్తే రైతు రాంబాబు ముందు వరుసలో నిలుస్తారు. కౌలుకు తీసుకున్న భూమిలో సైతం ఏ గ్రేడ్లో పలు పంటలు సాగు చేసి అనేక రకాలైన ప్రయోజనాలు పొందుతున్నారు. రైతు నూకతాటి రాంబాబు 6 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. ప్రారంభంలో పలు రకాలైన పంటలు సాగు చేసిన ఆయన 2 ఏళ్ల నుంచి ఎకరా విస్తీర్ణంలో ఏ గ్రేడ్ పద్ధతి, 20 సెంట్లలో ఏటీఎం మోడల్ అనుసరిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎన్ రాంబాబు. నేను ప్రకృతి వ్యవసాయంలో 2018 కానించి PRP నుండి మెంటర్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు వరి నేను ప్రధాన పంటగా PR 126 అనే రకమును ఎంచుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆ పంట ఈ విధంగా ఉందండి.
ఈ క్రమంలో గత ఏడాది తొలకరికి ముందు PMDS సాగు చేసుకుని దానికి కొనసాగింపుగా వరితో పాటు గట్లుపై పలు రకాలైన ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతితో పాటు పండ్ల మొక్కలను సాగు చేశారు.
దీనితో పాటుగా గట్లపై మొక్కలు కూడా పెట్టడం జరిగింది. కొబ్బరితో పాటు అరటి, మునగ, బొప్పాయి, జామ వేయడం జరిగింది. వీటి మధ్యలోనే వంగ, మిర్చి, టమాటా, బెండ, బీర పాదులు పెట్టడం జరిగింది. పాదులతో పాటుగా ఆకుకూరలు తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర వేయడం జరిగింది. నూనె జాతులు అయితే నువ్వులు, ఆవాలు వేయడం జరిగింది. ఈ విధంగా అలాగే గట్ల పక్కన కూడా అలసంద, చిక్కుడు ఇవి పెట్టడం జరిగింది. ఈ విధంగా నా ఏ గ్రేడ్లో ఆదాయం కూడా ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది.
ఖరీఫ్ పూర్తయిన తరువాత RDS వేసుకుని కొనసాగింపుగా రబీ వరికి శ్రీకారం చుట్టారు.
దీనిలో భాగంగా ముందుగా సాగుకు అవసరమైన నారును శుద్ధి చేసి అప్పటికే ఆర్డీఎస్తో దమ్ము చేసుకున్న భూమిలో నాట్లు వేసుకున్నారు. దీనిలో 20 సెంట్లలో దేశీ రకం కుజు పటాలియా, మిగిలిన భూమిలో సాధారణ వరిని నాటుకున్నారు. ఈ పంటలకు 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా పంటలో ఉత్పత్తి పెంచేందుకు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. దీంతోపాటు ముందు జాగ్రత్తగా వేపగింజల కషాయాన్ని పంటపై పిచికారీ చేసి చీడపీడలను నియంత్రిస్తున్నారు.
మేము బయోకల్చర్స్ ప్లస్ జీవామృతంతో కలిపి పిచికారీ కూడా చేయడం జరిగింది. అలాగే జీవామృతాన్ని పారించడం కూడా జరుగుతుంది. ఈ విధంగా నేను ఎవ్రీ మంత్ 2 సార్లు పిచికారీ, 2 సార్లు పారించడం జరుగుతుంది.
పిఎండిఎస్తో పాటు 2 ఏళ్లుగా ఇదే భూమిలో ప్రకృతి పద్ధతిని అనుసరించడం వల్ల కలుపు స్వల్పంగా ఉండటంతో తనే స్వయంగా తొలగిస్తున్నారు.
అలాగే వరిలో కూడా దుబ్బు బాగా పెరగడం జరిగింది. దుబ్బుకి 20 పిలకలు రావడం జరుగుతుంది మన దాంట్లో. వాటితో పాటుగా జీవామృతం కూడా నేను ప్రతి నెల 2 సార్లు పిచికారీ చేయించడం జరుగుతుంది, పారించడం కూడా జరుగుతుంది. అలాగే కలుపు కూడా తక్కువగా రావడం జరిగింది. వానపాములు కూడా అధికంగా రావడం జరిగింది.
ఈ విధంగా రైతు సాధికార సంస్థ నిర్దేశించిన సార్వత్రిక సూత్రాలను సమయానుకూలంగా అమలు చేయడం వల్ల పంట ఏపుగా పెరిగింది. ఒక్కో దుబ్బుకు 20 వరకు పిలకలు వచ్చాయి. దీంతో పాటు దుబ్బు లావుగా పెరుగుతూ వస్తోంది. దీనికి అదనంగా రసాయన సాగుతో పోలిస్తే వేర్లు పొడవుగా పెరిగి పంటకు అనుకూలంగా విస్తరిస్తున్నాయి. ఈ పంట నుంచి దాదాపుగా 28 బస్తాల వరకు దిగుబడి వస్తుందని రైతు అంచనా వేస్తున్నారు. దీంతో పాటు గట్లుపై సాగు చేసిన కూరగాయలు, ఆకుకూరలను ఇంటి అవసరాలకు వాడుకుంటున్నారు. కొబ్బరి, ఇతర పండ్ల మొక్కల నుంచి వచ్చిన రాబడిని ప్రధాన పంట పెట్టుబడికి వినియోగిస్తున్నారు. దీనికి అదనంగా 2 ఏళ్లుగా ఇదే భూమిలో ప్రకృతి పద్ధతిలో సాగు చేయడం వల్ల నేల గుల్లబారి మెత్తగా మారడమే కాకుండా వానపాములు పెరుగుతూ వస్తున్నాయి. ఇలాంటి ప్రయోజనాలు పొందుతున్న రైతు రాంబాబును తోటి రైతులు అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు.
నా ప్రధాన పంట వరితో పాటు గట్ల మీద కొబ్బరి, అరటి, బొప్పాయి కూడా వేయటం జరిగింది. వీటి ద్వారా కూడా ఆదాయం రావడంతో పాటు మిగతా రైతులు కూడా మోటివేషన్ అవి వారు కూడా చేద్దామని ముందుకు రావటం జరుగుతుంది. ఈ విధంగా మన ప్రకృతి వ్యవసాయం ముందుకు వెళ్ళే ప్రక్రియలో మా వంతు కూడా మేము బాధ్యత నెరవేరుస్తామని అలా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.